చెప్పను.
నమస్కారం అండి, అందరికీ నమస్కారం. నా పేరు పాంగి చిన్నబ్బాయి, మాది బెన్నవరం. మరి బెన్నవరం గ్రామ పంచాయతీ, చింతపల్లి మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లా. మాకు ఈ బెన్నవరం గ్రామ పంచాయతీ పరిధిలో సచివాలయం కూడా ఉంది సార్. ఈ సచివాలయం పరిధిలో మా బెన్నవరం గ్రామంలో మరి పోస్ట్ ఆఫీస్ ఉంది, జీసీసీ ఆఫీస్ ఉంది, హెల్త్ సెంటర్ ఉందని, అంగన్వాడీ ఉంది. అలాగే అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించి కూడా బెన్నవరంలోనే ఉంది. అయినప్పటికీ ఈ బెన్నవరం గ్రామంలో టవర్ లేక చాలా ఇబ్బందులు పడుతున్నామండి. ముఖ్యంగా ఎన్ఆర్జిఎస్ ఎన్ఆర్జిఎస్లో మరి విఆర్పీలు అనే వాళ్ళు ఉన్నారు. విఆర్పీలు పక్కన మేట్లు అనేవారు ఉంటారు. ఎన్ఎంఎంఎస్ తీయాలంటే ఖచ్చితంగా సిగ్నల్ తోటే పని ఉంది. ఆ సిగ్నల్ లేకపోవడం వల్ల చాలా ప్రాబ్లం అవుతున్నది. కాబట్టి ఖచ్చితంగా మరి మా బెన్నవరం గ్రామంలో సచివాలయం దగ్గర టవర్ వేయాలని కోరుకుంటున్నాం సార్. అంటే ఈ టవరు మరి ఒక్క ఉద్యోగస్తులకే కాదు, మా రైతులు కూడా ఫోన్ చేసుకోవాలన్నా లేదంటే ఏదైనా నెట్టులో పని చేసుకోవాలంటే చాలా ఇబ్బందికరంగా ఉంది. కాబట్టి ఎన్నోసార్లు మేము కలెక్టర్ దృష్టికి తీసుకొని వెళ్ళడం జరిగింది. రెండు మూడు సార్లుగా జిల్లా కలెక్టర్ గారికి మేము మా ఆవేదన అనేది వ్యక్తం చేయడం జరిగింది. అయినప్పటికీ మరి ప్రభుత్వ అధికారులు లేకుంటే ప్రభుత్వము చొరవ తీసుకోలేదు. దీన్ని ఇంట్రెస్ట్ బట్టి ఇక్కడ మరి టవర్ అనేది ఇప్పించలేకపోయారు. కాబట్టి ఇప్పుడైనా ఖచ్చితంగా ప్రభుత్వ అధికారులు, ప్రభుత్వం వారు మరి ప్రత్యేకమైనటువంటి దృష్టి మా గ్రామం నందు పెట్టి ఈ బెన్నవరం సచివాలయంలో టవర్ నియమి నియమిస్తారని మేము మనస్పూర్వకంగా కోరుకుంటున్నాం సార్. కాబట్టి మాకు ఇక్కడ మా బెన్నవరం గ్రామంలో మరి ఏ అభివృద్ధికి చాలా వెనుకబడి ఉంది. కారణం ఏంటంటే బెన్నవరం గ్రామ పంచాయతీ పరిధిలో బెన్నవరంకి వెళ్ళేటటువంటి రహదారి మరి బ్రిడ్జి అనేది చాలా పెద్దగా ఉన్నది. ఆ బ్రిడ్జి కొట్టుకొని పోవడం జరిగింది మొన్న తుఫాన్కి. దానికి ఏదో మా మరి సెక్రటరీ గారు, ఎంపీడీఓ గారు కొంత మరి సొమ్మును రిలీవ్ చేసి పక్కన మట్టి అనేది పోసారు. ఇప్పుడు తాత్కాలికంగా నడుస్తున్నాం సార్. అది కానీ ఊడిపోయినట్టయితే మరి రహదారి చాలా ఇబ్బంది అయిపోతుంది. అలాగే నక్కమిట్ట వంతెన కూడా మరి వర్షం కానీ పడినట్టయితే అప్పుకు బ బండ్లు అనేది ఎక్కడానికి దిగడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. దానికి మరి ఎవరైనా మరి ప్రమాదవశాత్తు కానీ జరిగితే చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా ఇవన్నీ కూడా సాల్వ్ అవ్వాలంటే సిగ్నల్ పూర్తి స్థాయిలో ఉండాలి. పూర్తి స్థాయిలో ఉండాలంటే ఖచ్చితంగా ఇక్కడ సెల్ టవర్ పాయింట్ అనేది ఖచ్చితంగా పెట్ట పెట్టాలి. పెట్టించినట్టయితేనే మా ప్రజల బాధల నుండి కొంత విముక్తి అనేది లభిస్తుందని మేము కోరుకుంటున్నాం సార్. ఎందుకంటే మరి ప్రతి విషయం, ప్రతి చిన్న విషయంలో మా గ్రామ సచివాలయంలో రావడము, మాకు సర్టిఫికేట్ కావాలన్నా సిగ్నల్ లేదు, కరెంట్ లేదంటే వెళ్ళిపోతున్నారు. సిగ్నల్ ఇక్కడ పడదు పడదు. వారు ఏం చేస్తున్నారంటే ఆడిస్పాట్ ఆన్ చేసుకొని ఎక్కడో చెల్లిపెట్టి నెట్లో మరి బాధపడి ఇప్పించవలసినటువంటి పరిస్థితి ఈ బెన్నవరం సచివాలయంలో జరుగుతున్నది. ఇంత స్టాఫ్ ఉండి, ఇంత ఆఫీసర్స్ ఈ బెన్నవరం గ్రామంలో ఉండి కూడా ఇక్కడ టవర్ లేదంటే చాలా ఇబ్బందికరము. మరి ఇక్కడ ప్రజానాయకులు, పాలకులు ఎవరో మాకు తెలియదు, కానీ బెన్నవరం గ్రామంలో టవరు అన్ని గ్రామాల్లో చిన్న చిన్న గ్రామాలకి పక్క పక్కనే ఉండి కూడా ఈ బెన్నవరం గ్రామంలో మాత్రం సిగ్నల్ లేదు, టవర్ లేకపోవడం అనేది చాలా బాధాకరం. ఎందుకంటే ఇది ఒక మైదాన ప్రాంతానికి సంబంధించినటువంటి ప్రాంతము. ఈ ప్రాంతంలో టవర్ లేదంటే అందరికీ బాధాకరమే. మూల ప్రాంతాల్లో దగ్గర దగ్గరగా ఒక హాఫ్ కిలోమీటర్కి ఒక టవర్ ఉంది, కానీ బెన్నవరంలో మరి పక్కా చూసినట్టయితే పోతురాజుగుమ్మలో ఒక కిలో ఒక కిలోమీటరు నర ఉంది. అలాగే ఈ లోతుగడ్డ టవర్ చూస్తే ఒక ఐదు కిలోమీటర్లు ఉంది. అన్నవరం టవర్ చూసుకున్నట్టయితే ఒక ఆరు కిలోమీటర్లు ఉంది. ఇంత దూర దూరంగా ఉండడం చేత మాకు సిగ్నల్ అనేది అందుబాటు లేదు. ఫోన్ చేసుకోవాలంటే ఎక్కడికో వెళ్ళాలి. ఒక నెట్వర్క్లో ఒక బీపీఎం గారు ఇక్కడ ఉన్నారు ప్రస్తుతం. మాకు ఆ బీపీఎం గారు రోజు కూడా మరి రాత్రి ఒంటి గంట దాకా, పన్నెండు గంటల దాకా ఏదో పక్క ఊరికి వెళ్ళి చేసుకోవాల్సినటువంటి పరిస్థితి వస్తున్నది. కాబట్టి అటువంటి బాధల నుండి విముక్తి పొందాలంటే ఖచ్చితంగా ఇక్కడ టవర్ అనేది అవసరము. ఈ అవసరాన్ని ఖచ్చితంగా మరి మీరు సాల్వ్ చేస్తారని మేము నమ్మకం అనేది ఉన్నాం సార్. కాబట్టి ఈ విషయం అనేది అధికారుల దృష్టికి, పాలకుల దృష్టికి తీసుకొని వెళ్ళి ఖచ్చితంగా మాకు టవర్ అనేది స్థాపిస్తారని మాకు మీ అందరికీ మేము కోరుకుంటున్నాం సార్. ఖచ్చితంగా ఆ టవరు వస్తుందనే నమ్మకం మాకు ఉంటున్నది సార్.